కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై ఎనిమిదో ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమం ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నగర పార్టీ మహిళా అధ్యక్షురాలు దాసరి నాగలక్ష్మి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షురాలు దాసరి నాగలక్ష్మి, ఎస్ఎస్ఎల్ నాయకులు ఉద్దండి మల్లికార్జున్, మండల పార్టీ నాయకులు తలకలపు బుజ్జి, శ్రీపతి సతీష్, ఆదినారాయణ రెడ్డి, రసూల్, వంగరాశీలు తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం వర్ధిల్లాలి. గిడుగు రుద్రరాజు గారి నాయకత్వం వర్ధిల్లాలి. మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం వర్ధిల్లాలి. కాంగ్రెస్ పార్టీ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. వర్ధిల్లాలి.
ఈ రోజున నూట ముప్పై ఎనిమిదవ సంవత్సర కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భాన్ని కంప్లీట్ చేసుకుని నూట ముప్పై తొమ్మిదవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నటువంటి శుభ సందర్భంగా ఈ దేశవ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క దినో ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమాల్ని ఘనంగా జరుపుకోవటం జరుగుతుంది. అలాగే ఈ రోజున ప్రకాశం జిల్లాలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మరి జిల్లా నాయకులు, మరి సిటీ నాయకులు, అను అనుసంధాన కమిటీ నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనటం జరిగింది. ఈ రోజున ఈ దేశానికి, ఈ రాష్ట్ర ప్రజలకి ఒక శుభదినం రోజున ఒక చిన్న సందేశాన్ని మాత్రమే నేను ఇవ్వదలుచుకుంటున్నాను. ఈ దేశానికి కానీ ఈ రాష్ట్రానికి కానీ అభివృద్ధి అనేది ఉంది అన్న పేద బడుగు బలహీన సామాజికానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కళ్ళకి సంపూర్ణమైనటువంటి న్యాయమైనటువంటి భద్రత కలిగినటువంటి పరిపాలన జరిగింది అంటే అది ఒక కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనేనని నేను ఈ రోజున గర్వంగా చెబుతున్నా. స్వతంత్ర రాకముందు ఏ విధంగా మన దేశం ఉందో, స్వతంత్రం వచ్చిన తర్వాత మన దేశం ఏ విధంగా ఉందో, స్వతంత్రం రాకముందు నుంచి ఈ ఒక్క దేశానికి కానీ ఈ రాష్ట్రాలకు కానీ కాంగ్రెస్ శ్రేణులు ఎంతో మంది వారి జీవితాలను బలియాగం చేసి ఈ దేశానికి అనేది ఒక పరిపాలన ఉండాలనేటువంటిది ఎంతో చాకచక్యంగా ఆలోచన చేసి ఈ రోజున కాంగ్రెస్ అనేటువంటి పార్టీ ఈ రోజున జనాల్లో ఉంది అంటే ఆనాడు ఎంతోమంది మహనీయులు బలి అయినటువంటి గొప్ప త్యాగాలు కూడా మనం చూస్తూ ఉంటాం. ఒక ఎస్సీ అవ్వచ్చు, ఒక బడుగు బలహీన వర్గాలకు అయి ఉండొచ్చు, ఒక ఉన్నత ఒక ఓసీకి సంబంధించి అయి ఉండొచ్చు, ఎవరైనా సరే ఒక సీఎం అయినా ఒక మినిస్టర్ అయినా ఏదైనా కానీ అయ్యారు అంటే అది కాంగ్రెస్ గవర్నమెంట్లోనే నేను చెప్పి నేను ఈ రోజున తెలియజేస్తున్నా. బీజేపీ బీజేపీ పరిపాలన ఈ రోజున ఈ దేశంలో బీజేపీ పరిపాలన ఎలా ఉంది?
ఈ రాష్ట్రమంతా దేశమంతా కూడా ఏ రకంగా అల్లకొల్లోరు అవుతుంది. మహిళల మీద అఘాయిత్యాలు, బడుగు బలహీనల మీద దోపిడీలు, కుల తక్కువ తక్కువ కులం అయితే మీ బూట్లు నాకటం, మీ ఇష్టం వచ్చినట్టు దళితుల బిడ్డల్ని వాళ్ళని ఊచకోత కోస్తున్నారు ఇటు రా దేశంలోను ఇటు రాష్ట్రంలోను. కాబట్టి ఈ దేశంలోనూ ఈ రాష్ట్రంలోనూ మార్పులు రావాలి అంటే ప్రజలు ఒక్కసారిగా మళ్ళీ ఆలోచన విధానంలోకి నడవాలి. ఏ రోజును కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏ ప్రజానికానికి కూడా అన్యాయం చేసింది లేదు. ఎంతో అంటే పూట కూటికి కూడా లేనటువంటి పరిస్థితుల నుంచి ఈ రోజున టెక్నాలజీ దాకా వెళ్ళేటువంటి స్థాయిలో అనేకలు విద్యావంతులుగా తీర్చిదిద్దేటువంటి రీతిలో ఉన్నారు అంటే అది కాంగ్రెస్ పరిపాలనలోనని నేను గొప్పగా గొప్పగా తెలియచేస్తూ, మరి ఈ సందర్భంగా ఈ దేశ రాష్ట్ర ప్రజలందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలను తెలియచేసుకుంటూ.
నూట ముప్పై ఎనిమిదవ కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం ప్రకాశం జిల్లా డీసీ జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు డిసెంబర్ ఇరవై ఎనిమిదిన ముంబైలో డెబ్బై రెండు మంది ప్రతినిధులతో డబ్ల్యూసి బెనర్జీ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఏర్పడింది. ఈ నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల కాంగ్రెస్ టైంలో పదిహేడు సార్లు జరిగిన ఎలక్షన్లలో ఏడు సార్లు కాంగ్రెస్ పార్టీ తన సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయింది. ఆరుగురు ప్రధానమంత్రులు ఈ దేశానికి ఇచ్చిన ఏకైక party Congress party. Doctor Pandit Jawaharlal Nehru నుంచి డాక్టర్ మన్మోహన్ సింగ్ వరకు ఆరుగురు ప్రధానమంత్రులు చేసిన ఈ పార్టీలో ఆంధ్రప్రదేశ్కి చెందిన పాములపర్తి వెంకట నరసింహారావు గారు కూడా ఆంధ్ర ఒక ప్రధానమంత్రి చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఎక్కడో బ్రాహ్మణికం చేసు ఆయన ఆయన మాటల్లో ఎక్కడో బ్రాహ్మణికం చేసుకున్న సాధారణ బ్రాహ్మణ వ్యక్తి ఈ దేశానికి ప్రధానమంత్రి కాగలిగాడు అంటే అది కాంగ్రెస్ పార్టీ యొక్క అంతర్గత డెమోక్రసీ. ఈ యొక్క నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల కాంగ్రెస్ పార్టీలో ఎన్నో అప్ అండ్ డౌన్స్ చూసినాయి. కాంగ్రెస్ పార్టీ దేశం యొక్క ఆర్థిక సుస్థిరత కోసము ఎన్నో పంచవర్ష ప్రణాళికలు ఏర్పాటు చేసి దేశం యొక్క ఇవాళ ఈ స్థితిలో ఉన్నామంటే ఆనాటి పండిట్ జవహర్లాల్ నెహ్రూ ఏర్పరిచినటువంటి ఫైవ్ ఇయర్స్ ప్లానింగ్ కమిషన్ దేశం యొక్క స్థితిగతులు మార్చింది. ఆ తర్వాత రాజీవ్ గాంధీ గారు కానివ్వండి, డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు కానివ్వండి, డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి టైంలో భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థ చాలా అస్తలాకుతలం ఉన్న సమయంలో దేశం యొక్క సరళీకృత ఆర్థిక విధానాలు తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ ఇవాళ భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని కాపాడగలిగింది. ఈ పార్టీ నూట ముప్పై ఎనిమిది సంవత్సరాలు చేసుకున్న తరుణంలో నాగ్పూర్లో డాక్టర్ మల్లికార్జున ఖర్గే గారి యొక్క నాయకత్వంలో భారత్ జోడో మైదానంలో కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావాలు జరిగినాయి. ఇవాళ ఈ దేశంలో ఈ ఈ యొక్క ఆంతరంగిక ప్రజాస్వామ్యము, డెమోక్రసీ అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీ యొక్క అంతర్గత విషయంగా మేము భావిస్తున్నాము. ఈ సందర్భంగా దేశ ప్రజలందరికీ మనవి చేస్తున్నాం, కాంగ్రెస్ పార్టీని ఆదరించండి, దేశం యొక్క ఆర్థిక సామాజిక అన్ని విషయాల్లో తోడ్పడుతుందని ఆశిస్తున్నాం.
ఈరోజు ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ముందు నూట ముప్పై ఎనిమిదవ ఆవిర్భావ దినోత్సవం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఉద్భవించి కరెక్ట్గా నూట ముప్పై ఎనిమిదవ సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఈరోజు ఈ కార్యక్రమం ఉద్దేశం ఒకటే, కాంగ్రెస్ పార్టీ యొక్క అభిమానులకి, శ్రేయోభిలాషులకి, నాయకులకి, రానున్న కార్యకర్తలందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలుపుతూ, రానున్న కాలాల్లో కాంగ్రెస్ పార్టీ యొక్క అవసరము ప్రజలందరూ గుర్తెరిగే టైం ఆసన్నమైంది కాబట్టి దీన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పని ఒకసారిగా మేము మనవి చేస్తున్నాం.
ప్రజలందరికీ నూట ముప్పై ఎనిమిదవ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. రాబోయే రోజుల్లో నూట ముప్పై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవానికి ఖచ్చితంగా అసెంబ్లీలో పదిహేను మంది కాంగ్రెస్ పార్టీ తరపున ఎమ్మెల్యేలు, ముగ్గురు ఎంపీలు ఖచ్చితంగా వెళ్ళబోతున్నారని తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఈ ఆఫీసు పట్టదనే విషయాన్ని, అంటే కాంగ్రెస్ శ్రేణులు మొత్తం వెళ్ళిన పై పార్టీలో నుంచి బయటకు వెళ్ళిన వాళ్ళంతా మళ్ళీ వస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఉర్రూతలు ఊగబోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు.
ఈరోజు రాష్ట్ర దేశ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజు నూట ముప్పై ఎనిమిదవ సంవత్సరం దాటి ముప్పై తొమ్మిదిలోకి వస్తున్నాము. ఈ దేశం అంతా కాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో మంచి పరిపాలనను కోరుకుంటున్నాం. రాహుల్ గాంధీ అయితేనే మన రాష్ట్రానికి ఫలితం దక్కిద్దని జనాల్లో బాగా టాక్ అయిపోయింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో షర్మిల గారు కూడా కనుక వస్తే మా పార్టీ ఇంకా బలోపేతం అయిద్దని కోరుకుంటూ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఏదా సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేస్తూ ముగిస్తున్నాం.